కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. నిన్న ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి నూతన గురుకుల ఉపాధ్యాయుల మీటింగ్లో సీఎం గారు ఒక మాట అన్నారు. నిరుద్యోగుల కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, ఇది ప్రజా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని ఒక మాట క్లియర్గా చెప్పారు. ఇది మేము కూడా నమ్ముతున్నాం. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సీఎం గారు ఒక మాట అన్నారు, బడి లేని గ్రామ పంచాయతీ లేకుండా చూసుకునే బాధ్యత మాది, మెగా DSC నిర్వహించి నిరుద్యోగులకు ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా సంవత్సరం తిరిగేలోపు రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేసే బాధ్యత మాది అని ఒక గట్టి నినాదాన్ని మీరు తీసుకొచ్చినందుకు మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. ఎన్ని ఊర్లు తిరిగినామో, ఎంతమంది కాళ్ళు మొక్కినామో, ఎంతమంది కన్విన్స్ చేసినామో, ఈ ప్రభుత్వం ఏర్పడాలని ఎంత కష్టపడ్డామో అది మా విషయం మాకు తెలుసు. Group-2 ఉద్యమం అప్పుడు అశోక్ సార్ గారు ఒక నినాదం ఇస్తే, వెంకటన్న ఒక పిలుపునిస్తే వేల మందిగా రోడ్ల మీదకి వచ్చి మేము ఈరోజు ఎవరైతే మమ్మల్ని రోడ్ల మీద పడేశారో వాళ్ళనే అసెంబ్లీ ముందు రోడ్డు మీద కూర్చునే విధంగా మేము తయారు చేసినామంటే ఎంత కష్టపడ్డామో, ఎంత పని చేసినామో అది మీకు తెలుసు, మాకు తెలుసు. ఊరూరు తిరిగినాం, ప్రతి మనిషికి చెప్పినాం కాంగ్రెస్ ప్రభుత్వం గెలవాలి, గెలిస్తేనే మనకు న్యాయం జరుగుతుంది అని. ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటి? నియామకాల విషయంలో కనీసం ఎందుకు ఇంత ఆందోళన చెందాల్సిన అవసరం ఏమొస్తుంది? గురుకుల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పరీక్షల టైంలో హాల్ టికెట్ల కోసం ఎంత ఆదరబాదరగా జరిగిందో, ఒక్కొక్క సెంటర్ ఎక్కడ జరిగిందో, అప్పుడు ఎంత ప్రెజర్ ఉన్నదో, రిజల్ట్స్ విషయంలో ఎప్పుడు వస్తుందో తెలియక ప్రతి పది నిమిషాలకు ఒకసారి ఫోన్ చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. ఎందుకు అంత తొందర? దేనికోసం? ప్రభుత్వం ఏర్పడింది, మీ మీద పాజిటివ్నెస్ ఉంది, మీ మీద మంచి పేరు ఉంది, మీ మీద నమ్మకం ఉంది కాబట్టి మిమ్మల్ని గెలిపించుకున్నాం. ఇప్పుడు ఎందుకు అంత తొందర? ప్రతి పది నిమిషాలకు ఒకసారి ఫోన్ చూసుకోవాల్సింది, రిజల్ట్స్ వస్తున్నాయా, రిజల్ట్స్ వస్తున్నాయా? తీరా చూస్తే రిజల్ట్స్ ఏమొచ్చినాయి? మధ్యలో వచ్చినాయి. ఈ మధ్యలో రిజల్ట్స్ అంటే డిఎల్జే లేకుండా పీజీటీ రిజల్ట్స్ ఇవ్వడానికి గల కారణం ఏంటి? సరే ఇచ్చిర్రు, ఏదో దానికోసం దాని వెనకాల ఏదో ఒక కారణం ఉంది, ఇచ్చిర్రు. అలాంటప్పుడు మిగతా వారికి న్యాయం జరగాలన్నా జరగకూడదా? అంటే ఈ ఉన్న తొమ్మిది వేల నూట హండ్రెడ్ చేంజ్ పోస్టులలో మిగిలించుకోవడం కోసమా, లేకపోతే నిరుద్యోగులందరికీ న్యాయం జరగడం కోసమా ఈ నియామక పత్రాలు? దేనికోసం? డిఎల్, జేఎల్, పీజీటీ మూడు తీసుకుంటే ఇంటర్లింకింగ్ ఉంటాయి. ఈ ఇంటర్లింకింగ్ సబ్జెక్టులలో డిఎల్లో బాగా కష్టపడి చదివిన వాళ్ళు జేఎల్లో పోస్టులు వస్తాయి, పీజీటీలో పోస్టులు వస్తాయి. పక్కా maximum seventy eighty percent D L job కొడితే పీజీటీ జేఎల్ రెండు పోస్టులలో ఉంటారు. ఇప్పుడు ఫస్ట్ డిఎల్ ఫిలప్ చేయడం వల్ల జేఎల్లో పీజీటీలో వాళ్ళు ప్లేస్ ఉండదు ఇంకా వాళ్ళకి. అప్పుడు ఏమవుతుంది, తక్కువ కొంచెం తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి, వెనకాల ఉన్న వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఏ నిరుద్యోగులు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం పెట్టి గెలిపించుకున్నారో అదే ప్రభుత్వం ఈరోజు నిరుద్యోగులకు అన్యాయం చేయడానికి చూస్తుందని క్లియర్ కట్గా తెలుస్తుంది.
మీరు పీజీటీ రిజల్ట్స్ ఇచ్చిరు, నియామక పత్రాలు కూడా అయిపోయినాయి. అంటే ఇప్పుడు అర్థం ఏంటి? తక్కువ మార్కులు ఉన్న వాళ్ళకి, వాళ్ళ వెనకాల ఉన్న వారికి ఉద్యోగ అవకాశాలు రావు. ఇంకా మీరు చేసే పని అలా ఉంది. అలాంటప్పుడు ఎవరు నష్టపోయేది? నిరుద్యోగులే కదా. మన ప్రభుత్వం ఏర్పడింది రెండు నెలల పైన అవుతుంది, ఒక కొత్త నోటిఫికేషన్ లేదు, ఉన్న నియామకాలలో కూడా ఇలాంటి లొసుగులు ఉన్నాయి. అంటే మీరు మీరు మాకేం సమాధానం చెప్పదలుచుకున్నారు, లేకపోతే మాకేం మెసేజ్ ఇవ్వదలుచుకుంటున్నారు? దయచేసి మా సమస్యను అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒకే ఒకటి ఏంటంటే, మేము విపరీతమైన కక్షతో, విపరీతమైన కోపంతో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టినాం. ఇది మాత్రం హండ్రెడ్ పక్కా. చాలా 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 ఊర్లలో తిరిగితే చాలా చాలా విధంగా మేము ఎంత చెప్పినామంటే, ఒకరొక్కరు సరే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు ఎంతో భయాందోళనకు గురి చేసి మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం ఎంత ఆశ పెట్టినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎంత మద్యం ఆశ చూపించినా కానీ జనాలు అనేటిది అంటే ఊరూరుకు ఒక నిరుద్యోగి ఉంటాడు. మేమేదో ఒక సంబంధి ఒక నియోజకవర్గానికో లేకపోతే ఒక ప్రాంతానికి సంబంధించిన విషయాలు కాదు. నిరుద్యోగులు అంటే రాష్ట్రం నలుమూలలో ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క విద్య కుటుంబంలో ఉంటారు. ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగింది కాబట్టి కళ్ళు మూసుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయండి ఈజీగా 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 మరీ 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 చెప్పి చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది. కానీ ఈరోజు నియామకాలను ఇంత గందరగోళం జరుగుతుందంటే మాకేం అర్థం కాని సిచ్యువేషన్లో మేము ఉన్నాం. దయచేసి గవర్నమెంట్, ప్రభుత్వం అనేది దీని మీద దృష్టి కేంద్రీకరించి ఈ నియామకాలు ప్లస్ వచ్చే నియామకాల్లో ఎటువంటి అన్యాయం చేయకుండా, నిరుద్యోగులకు ఎటువంటి అన్యాయం చేయకుండా ఉంటే, మీరు నేను అన్నారు ఎల్బీ స్టేడియంలో రేవంత్ అని ఒక మాట అన్నాడు, వచ్చే పది సంవత్సరాల్లో ఖచ్చితంగా నేనే ఉంటా సీఎం అని. అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఆ బాధ్యత మాది. మాకు అన్యాయం చేయకుండా మాకు న్యాయం చేస్తే మిమ్మల్నే గెలిపించుకుంటాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం. ఆ బాధ్యత మేము తీసుకుంటున్నాం. మా బాధ్యత మీరు తీసుకోండి, మీ బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకుంటాం. బడి లేని గ్రామ పంచాయతీ లే ఉండకూడదన్న కాన్సెప్ట్ తోటి మీరు ఉన్నప్పుడు విద్యాశాఖను కనీసం ఒక విద్యాశాఖ మంత్రి నియమిస్తే మాకు ఇంకా చాలా హ్యాపీగా ఉండేదేమో. ఆ శాఖకు ఒక ప్రత్యేక మంత్రి లేకనే ఇవన్నీ గందరగోళాలు జరుగుతున్నాయేమో. ఇది అధికారుల లోపమా, ప్రభుత్వ లోపమా, లేకపోతే దేనికి సంకేతం అనేది మాకు అర్థం కావట్లేదు. కాబట్టి మరొక్కసారి ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నామంటే, మేము ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మకంతో గెలిపించుకున్నాం.
Top to bottom.
అదే నమ్మకంతో మాకు Relinquishment పాటించాలి ఖచ్చితంగా. డిఎల్, జేఎల్, పీజీటీ వీటిని అనుసంధానం చేస్తూ ఏ ఒక్క పోస్టు కూడా మిగిలిపోకుండా, మీరు రెండు లక్షల ఉద్యోగాల్లో సగం ఉద్యోగాలు కట్ చేసినా పర్లేదు, కానీ ఇక్కడ అన్యాయం చేయకండి. ఎందుకంటే సంవత్సరంలో అది జరుగుతుందా జరగదా అనేది మీ ప్రాసెస్. కానీ ఉన్న ఉద్యోగాల్ని మాత్రం బ్యాక్లాగ్లో పడకుండా చూసుకోవాల్సిన జా జాగ్రత్త మీది. ఎందుకంటే ఈ పోస్టులలో అన్యాయం జరిగినందుకే మిమ్మల్ని గెలిపించుకున్నాం. ఇవే పోస్టులకు మీరు అన్యాయం చేస్తే ఎలా ఉంటుంది? దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Seven.
So thank you.